Hi friends, welcome to Smilishini channel. నేను ఇంతకుముందు వీడియోలో అయితే మా ఊరి తిరునాళ్ళకి వెళ్తున్నా అని చెప్పాను. సో మా ఊరి తిరునాళ్ళు ఎలా జరుగుతున్నాయి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. ఫస్ట్ అయితే అమ్మవారిని అయితే ఊరేగిస్తున్నారు. శ్రీ రేణుకా మాతా పరమేశ్వరి అమ్మవారు. ఇక్కడైతే పలకలు కూడా వాయిస్తున్నారు. అంటే ఈ పలకలు వాయించినప్పుడు ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నారు కదా, వాళ్ళనైతే మాతమ్మలు అంటారు మా సైడు. అంటే వీళ్ళు ఏంటంటే అమ్మవారికి ఒక మొక్కుబడిలాగా ఇలా డ్యాన్స్ వేస్తామని మొక్కుకుంటారనమాట. అందుకని ఇంకా అమ్మవారికే అంటే ఎక్కడ దేవుడు సేవా కార్యక్రమాలు ఉంటాయో అట్లా అన్ని దగ్గరికి వెళ్ళి వీళ్ళైతే ఇలా డ్యాన్స్ అయితే వేస్తారనమాట. చూడండి, వీళ్ళనైతే మాతలు అంటారు. వీళ్ళు ఇంటింటి ముందు అనమాట, ప్రతి ఒక్క ఇంటి ముందు ఇలా ఆగి డ్యాన్స్ వేస్తారు. అసలు ఇలా దేవుడు ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఇంట్లో అయితే ఒక్కరు కూడా ఉండరు. ప్రతి ఒక్కరైతే అందరూ బయటే ఉంటారు. అంటే దేవుడు వెళ్ళిపోయేంత వరకు. దేవుడిని ఊరేగించినట్టుకు వచ్చినప్పుడైతే చాలా బాగుంటుంది. అంటే అందరూ ఒక్కసారిగా ఒక్క దగ్గరే ఉంటారు కాబట్టి చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. వీళ్ళైతే చూడండి ఎంత ఎంకరేజ్గా అసలు డ్యాన్స్ వేస్తున్నారో చూడండి. అసలు వీళ్ళు ఇలా వేస్తుంటే ఆటోమేటిక్గా అందరికీ ఊపు అనేది అయితే వచ్చేస్తుంది. సో పలకలు వాయించంగానే ఆటోమేటిక్గా అయితే ఇలా అంటే మనకు కూడా డ్యాన్స్ అయితే వేసేసేయాలనిపిస్తుంది. సో జెంట్స్ కూడా అయితే డ్యాన్స్ వేయాలనిపిస్తుంది. కానీ ఏంటంటే అంటే ఊర్లో ఆచారాలు ఉంటాయి కదా, పెద్దవాళ్ళు ఏంటంటే ఆపేస్తారనమాట. అంటే అందరూ వేయాలి వేయాలని వంతులు వేసుకొని ఇట్లా గొడవలు పడతారని చెప్పని అలా వద్దు అని చెప్పి ఓన్లీ జస్ట్ వీళ్ళ దగ్గర మాత్రమే డ్యాన్స్లు అయితే ఇట్లా వేపిస్తారనమాట. ఇలా పలకలు వాయించే వాళ్ళు కూడా అయితే పోటీ పోటీగా భలే వాయించుతారనమాట. అదేవిధంగా దానికి తగ్గట్టు వీళ్ళు కూడా ఆ డ్యాన్స్ అనేది అంతే బాగా వేస్తారనమాట. అసలు వేస్తుండే కొద్దీ చూడాలి చూడాలనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా వేస్తారు డ్యాన్స్. ఇలా వేసే వాళ్ళని అయితే తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే ఇది వాళ్ళ వృత్తే. అంటే దేవుడికి ఇది ఒక సేవలాగా అనుకొని అలా వేస్తుంటారు. ఇలాంటి వాళ్ళని అయితే తక్కువగా అయితే చూడొద్దు.
ప్రతి గడప గడప ఖచ్చితంగా అయితే వీళ్ళైతే డ్యాన్స్ వేయాలి. దానికి తగ్గట్టు అమౌంట్ కూడా అయితే వీళ్ళు తీసుకుంటుంటారు. కానీ అట్లా అని మనం తక్కువగా అయితే చూడకూడదు. సో కాబట్టి వీళ్ళకి కూడా బాగా మనం అంటే ఎంకరేజ్ అయితే చేయాలి. ఇంకా పల్లెటూరులో తిరణాలంటే అస్సలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చూడండి పలకలు అయితే ఎలా వాయిస్తున్నారు చూడండి, ఎంత పోటీలు పోటీలుగా ఇక్కడ చూడండి అబ్బాయిలు అయితే ఎంత విజిల్స్ అయితే ఎలా వేస్తూ ఉన్నారు. సో నా వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి అమ్మవారు అట్లా అంటే ముందు వాళ్ళంతా డ్యాన్స్ అలా వేస్తుంటారు. అమ్మవారు ఇలా వచ్చినప్పుడు అయితే ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న వాళ్ళంతా వచ్చి ఇలా బయట కొబ్బరికాయ కొట్టుకునే వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకుంటారు. ఇలా అంటే కోళ్ళు కూడా అండి, అంటే అమ్మవారికి ఇలా కోళ్ళు కూడా కోస్తారనమాట. అంటే నేను వండిన పలహారాలన్నీ పెట్టి ఇలా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసుకోవడము, కోళ్ళు కోసుకోవడం అట్లంతా చేస్తూ ఉంటారు. సో మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.